రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు గోపిరెడ్డి, మీరు చూస్తున్నారు Raiythu Nestham Telugu YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఆల్రెడీ మన ఛానల్లో మొదటి రెండు వీడియోలు Balanstick గురించి చెప్పడం జరిగింది. అయితే ఆ వీడియోలన్నింటినీ చూసిన తర్వాత కొంతమంది మీరు అదే మందుతో కాకుండా ఇతర కంపెనీ మందులతో, అంటే ఇతర కంపెనీలకి ఈ స్టిక్కర్లు, స్ప్రెడర్లు, పెనిట్రేటర్లు ఉన్నాయి కాబట్టి వాటితో కూడా ఒకసారి కంపారిజన్ చేసి మీది అవి ఎలా పనిచేస్తున్నాయో చూపెడితే బాగుంటుందని కొందరు కామెంట్ చేశారు. సో అందుకోసమని నేను ఇతర కంపెనీ మందుల్ని మన Balanstick మందుని సెలెక్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసరికి ఈ ప్రయోగంలో మనం వచ్చేసరికి 1, 2, 3, 4, 5 అంటే మన Balanstick తో కలిపి మొత్తం 5 రకాల కంపెనీ మందులు తీసుకున్నాం. 5 రకాల కంపెనీ మందులకి 5 ఆకులు తీసుకున్నాం. 5 ఆకులతో పాటు అన్నిటికీ స్టిక్కులు తీసుకున్నాం. వీటన్నిటికీ స్టిక్కర్లు ఎందుకు వేసామంటే మా పేరు అనేది మనం బయటికి అనాలిసిస్ చేయకూడదు కాబట్టి కాపీ రైట్స్ అనేవి ప్రాబ్లం అవుతుందని వీటన్నిటికీ స్టిక్కర్లు వేసాము. అయితే మీరు అన్నిటిని చూడండి, ప్రతి ఆకు మీద వాటర్ డ్రాప్ ఉంచాము. మీరు క్లారిటీగా చూడండి, ప్రతి ఆకు మీద వాటర్ డ్రాప్ 1 by 1 చూడండి. ప్రతి ఆకు మీద వాటర్ డ్రాప్ ఉన్నది. ఈ ఆకు మీద కూడా చూడండి వాటర్ డ్రాప్ ఉన్నది. ప్రతి ఆకు మీద వాటర్ డ్రాప్ ఉన్నది. సో ఫస్ట్ వచ్చేసరికి మొట్టమొదటిగా మనం సెలెక్ట్ చేసిన స్టిక్కరు, ఈ స్టిక్కర్ని చూద్దాం ఆకు మీద వేసి ఎలా ఉంటుంది అనేది. తర్వాత ఇది వచ్చేసరికి రెండో కంపెనీది, రెండో కంపెనీ. ఇది వచ్చేసరికి మన Balanstick. మన Balanstick అంటే మన బొడ్డోడు, మన బొడ్డోడు అంటే మన రోబో, రోబో 1.0 జస్ట్ అలా టచ్ చేసాం. తర్వాత ఇది వచ్చేసరికి ఇతర కంపెనీ మందు, దీన్ని అలా టచ్ చేసాం. ఇది వచ్చేసరికి ఇంకొక రకం కంపెనీ మందు, దీన్ని టచ్ చేసాం. ఏంది ఇది? ఇప్పుడు చూడండి, ఈ ప్రయోగంలో ఫస్ట్ దానికి మీ కళ్ళ ముందే యాడ్ చేశాను. ఈ వాటర్ ఉన్న చాటు నుంచి నాకు తెలిసి గిత్తంత ఇంత జరిగి ఉండొచ్చు. తర్వాత ఈ మందుని యాడ్ చేసాం. ఈ వాటర్ చూడండి, మహా అయితే కొంచెం జరిగి ఉండొచ్చు. ఆ తర్వాత దీనికి యాడ్ చేసాము, ఇది ఆల్రెడీ కొట్టుకొని వెళ్ళిపోయింది.
ఆకు కిందికి కూడా వెళ్ళిపోతుంది. తర్వాత దీన్ని చూడండి, ఇది కొంచెం కొంచెం అంటే వాటన్నిటితో పోలిస్తే కొంచెం బెటర్గా కొంచెం ముందు మూవ్ అయింది. తర్వాత ఇది ఇంకొంచెం బెటర్గా మూవ్ అయింది ముందుకి. ఇది ఈ ఆకులు వీటి యొక్క పరిస్థితి. సో చాలామంది రైతులు ఏంటంటే ఫస్ట్ రెండు వీడియోలు చూసిన తర్వాత కొంతమంది అగ్రెసివ్గా మన Balanstick వాడటం జరిగింది. బట్ ఏంటంటే ఆ తర్వాత ఏంటంటే ఆ డీలర్లు రైతుకి కేవలం వర్షం పడ్డప్పుడు మాత్రమే ఈ స్టిక్కర్లు వాడండి, లేదంటే ఈ పెనిట్రేటర్లు ఈ స్ప్రెడర్లు వాడండి అని రిఫర్ చేస్తున్నారు. బట్ కేవలం వర్షం పడ్డప్పుడు మాత్రమే కాకుండా ఇప్పుడున్న సమాజంలో ఒకప్పుడు పాత రోజుల్లో ఏంటంటే అప్పుడున్న ఖర్చుకు తగ్గట్టు అప్పుడున్న మందులు రేట్లు ఉండేవి. ఆ మందులు కొట్టినప్పుడు అప్పటి రోజులు నడిచాయి. కానీ ఇప్పుడు రోజులు అలా కాదు. ఏ మందును పట్టుకున్నా కానీ మలమల మాడిపోతుంది. మినిమం చూసుకుంటే ఎకరానికి తక్కువలో తక్కువ 2000 నుంచి 3000 రూపాయలు మనం ఖర్చు పెట్టి మందు కొడుతున్నాం. అది ఒక్కసారి ఆ మందుకైనా పని చేయకపోతే మొక్క మీద 2000 రూపాయలు ఆ 3000 రూపాయల మందు అనేది వృధాగా నీళ్ళలో పోసినట్టయిద్ది. కాబట్టి ఈ మన బుడ్డోడు ఏంటంటే కేవలం ఎకరానికి 100 రూపాయలలోనే అందజేస్తున్నాం. ప్రతి రైతు కొనగలిగే స్టామినాలో అందజేస్తున్నాం. కాబట్టి దీన్ని రిఫర్ చేయటం వల్ల మీరు కొట్టే ఏవైతే ఆ కాస్ట్లీ మందు ఉందో అది 100కి 1000 రెట్లు ఖచ్చితంగా ఎఫిషియెంట్గా మీరు చూడండి. మీరు ఇవన్నీ కలిపి చూడండి, ఇది ఒక్కటి చూడండి, ఇది ఎంతవరకు స్ప్రెడ్ అయింది. ఇక్కడ నుంచి ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోయి లోపల ఆకు లోపలికి అడుగు భాగానికి వెళ్ళిపోతా ఉంది. ఇది చూడండి కొంచెం స్ప్రెడ్ అయింది. దీంతో వీటన్నిటిలో పోలిస్తే ఇది సెకండ్ పాయింట్కి ఇదిగో చూడండి, ఇక్కడ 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 ఇలాగా మొత్తం స్ప్రెడ్ అవుతా ఉంది ఇలాగా. కానీ వీటన్నిటిలో కల్లా స్ప్రెడ్డింగ్లో ఫాస్ట్గా, దానితో పాటు మీరు ఇంకొక విషయం ఇక్కడ గమనించారో లేదో, ఇది ఆల్రెడీ ఆరిపోవటం కూడా జరుగుతూ ఉంది. ఆకు అనేది పీల్ చేసుకుంటా ఉంది. ఇది ఇలాగే ఇంకొక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇది మొత్తం ఆకు లోపలికి వెళ్ళిపోయింది. ఇవన్నీ ఏంటంటే వాటి మీద స్టిక్కర్ అయితే స్టిక్కరు, స్ప్రెడర్ అయితే స్ప్రెడరు, పెనిట్రేటర్ అయితే పెనిట్రేటరు, ఇంకొకటి అయితే వెట్టింగ్ ఏజెంట్ అయితే వెట్టింగ్ ఏజెంట్ అని మాత్రమే వాటి మీద రాసి ఉంటాయి. కానీ మన Balanstick వచ్చేసరికి మన Balanstick మీద మీరు చూసుకోవచ్చు 5 ప్రాపర్టీస్ కలిగి ఉంటాయని రాసి ఉంటుంది. ఆ 5 ప్రాపర్టీస్ వచ్చేసరికి స్టిక్కింగ్ ఏజెంటు, ఆ తర్వాత స్ప్రెడ్డరు, ఆ తర్వాత పెనిట్రేటరు, ఆ తర్వాత యాక్టివేటరు, ఆ తర్వాత pH బ్యాలెన్సరు. సో మొత్తం 5 రకాల ప్రాపర్టీస్తో ఈ మందు పనిచేస్తుంది. వీటన్నిటిలో లేనిది దీంట్లో ఉంది ఏంటంటే ఇది పెనిట్రేటర్. మొక్క లోపలికి మనం వేసిన మందు ఏదైతే ఉందో అది మొత్తం పీల్చుకునే విధంగా చేస్తుంది. దాంతోపాటు మనం మందు కొట్టేటప్పుడు రకరకాల వాటర్ వాడతాం. మినరల్ వాటర్ వాడం, మన ఏదో బోరు వాటర్ కానీ లేదంటే కాల వాటర్ కానీ వాడుతూ ఉంటాం. ఇటువంటి వాటర్ వాడినప్పుడు దాంట్లో pH value అనేది కరెక్ట్గా ఉండదు.
pH value కరెక్ట్గా లేనప్పుడు ఏంటంటే అటువంటి వాటర్ని మనిషి తీసుకున్నా కానీ మనకు అప్పుడప్పుడు దూరపు ఊర్లు ప్రయాణం చేసినప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాటర్ తాగటం వల్ల జలుబు, దగ్గు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాగే ఆ వాటర్ లో pH value balance కాని పరిస్థితుల్లో ఈ మందులు మీరు కొట్టే మందులు ఏవైతే ఉన్నాయో ఒక్కోసారి ఎంఎన్సీ మందులు కూడా కంప్లైంట్ వస్తూ ఉంటది, మందు పనిచేయలేదని. అది కేవలం అందరికీ పనిచేసి మనకే ఎందుకు పనిచేయాలంటే ఇటువంటి రీజన్సే. వాటర్లో pH values కరెక్ట్గా లేని పక్షంలో ఆ మందు పనితనం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోయింది. సో వీటన్నిటిని అధిగమించి మీరు పెట్టే ఏదైతే 2000 రూపాయలు 3000 రూపాయలు డబ్బు ఉందో దాన్ని వృధా కానివ్వకుండా మీకు 100కి 100 రెట్లు సాటిస్ఫై అయ్యే విధంగా పనిచేసే విధంగా ఈ Balanstick అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది కేవలం ఎకరానికి 100 రూపాయలు మాత్రంలోనే దీన్ని అందిస్తున్నారు. కాబట్టి ప్రతి రైతుకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రతి రైతు మీరు తప్పకుండా ఫర్టిలైజర్ వేసేటప్పుడు ఫర్టిలైజర్లు అయినా సరే, అదేవిధంగా మీరు మందులు కొట్టేటప్పుడు మందుల్లో అయినా సరే మర్చిపోకుండా కూరలో ఉప్పు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా మర్చిపోకుండా ఎకరానికి 50 ml చొప్పున దీన్ని వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు 100కి 1000 రెట్లు సక్సెస్ అవుతారు. వ్యవసాయంలో కూడా మీరు సక్సెస్ అవుతారు. అదే విధంగా డీలర్ మహాశయులకు కూడా దీన్ని రెఫర్ చేయటం వల్ల మీకు కూడా మంచి గుడ్ will ఉంటుంది. ఇది 5 రకాల ప్రాపర్టీస్ కలిగి ఉన్నది కాబట్టి మార్కెట్ లో మీరు దేంతో కంపారిజన్ చేసుకున్నా కానీ దీంట్లో ఉన్న 5 రకాల ప్రాపర్టీస్ దీని మీదే మెన్షన్ చేశారు. అన్నిటిలో ఇన్ని రకాల ప్రాపర్టీస్ ఉన్నాయని మెన్షన్ చేయరు. అది కేవలం పనిచేస్తే యాక్టివేటర్ కన్నా, పెనిట్రేటర్ కన్నా, స్ప్రెడర్ కన్నా ఏదైనా ఒక్క ప్రాపర్టీతోనే అది పనిచేస్తుంది. కానీ ఇది 5 రకాల ప్రాపర్టీలు కలిపి అదే రేట్లో వాటన్ని ఆటోమేటిక్ గా ఎకరానికి 100 రూపాయలు ఖర్చు అయింది అవన్నీ కలుపుకున్నా కానీ దీనికి కూడా ఎకరానికి 100 రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి దీన్ని ఎందుకు మీరు వాడాలి అనే రీజన్ ని నేను చెప్తున్నాను. మీరు ఇతరత్ర మందులు చూశారు, మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ గా ఇంకొకసారి చూడండి ఇది ఎంతవరకు స్ప్రెడ్ అయింది చూడండి. ఫస్ట్ ఇది ఎంతవరకు, రెండోది చూడండి, మూడోది Balanstick, నాలుగోది వేరే కంపెనీ, ఐదోది చూడండి. వీటన్నిటిలో మొత్తాటిల్లో మీకు బెటర్గా ఏది మీకు కళ్ళ ద్వారా చూశారు కాబట్టి మీకు ఏది బెటర్గా అనిపించిందో ఆ స్టిక్కరు, ఆ స్ప్రెడరు, ఆ పెనిట్రేటర్ దాన్ని మాత్రమే మీరు వాడండి అని నేను మనవి చేస్తున్నాను. నేను చెప్పిన కంటెంట్ ఏదైనా మీ అందరికీ నచ్చినట్లయితే, ఫస్ట్ ఈ ప్రొడక్ట్ గురించి నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రొడక్ట్ గురించి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ ప్రోడక్ట్ గురించి మీ అందరికీ నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ చేరాలి కాబట్టి. దీని గురించి నచ్చినట్లయితే కింద ఉన్న గంట సింబల్ని మర్చిపోతారు అందరూ. ఇది ఆరెంజ్ కలర్ లో ఉన్నది కాబట్టి ఇదేదో జ్యూస్ లాగా ఉంటుంది, మీకు కూడా బాగా గుర్తుంటది కాబట్టి ఇది అట్ట గుర్తు పెట్టుకున్నారు. గంట సింబల్ మాత్రం నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా లాస్ట్ అండ్ ఫైనల్ మన కాంపిటీషన్ లో రెండో ప్లేస్ రేస్ సాధించినందుకు దీన్ని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.